నిన్న బొల్లారం మున్సిపల్లో గౌరవనీయులు ఎమ్మెల్యే గారి పర్యటన సందర్భంగా జరిగిన సంఘటన పైన నిన్న సాయంత్రము పటాన్చెరు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి గారు మా టీఆర్ఎస్ పార్టీ పైన తీవ్రమైన విమర్శలు చేయడం జరిగింది. ఒకటే శ్రీకాంత్ రెడ్డి గారు, నేను హెచ్చరిస్తున్నాము, నువ్వు పదే పదే టీఆర్ఎస్ కొడుకులు టీఆర్ఎస్ కొడుకులు అని మాట్లాడడము అది పద్ధతి కాదు, నీ స్థాయికి తగ్గట్టు కాదు. ఒక పద్ధతిగా మాట్లాడ నేర్చుకో. టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళ అధికారంలో ఉంటే ఎమ్మెల్యే గారిని మబ్బుల మబ్బుల కలిసి పనులు చేపించుకున్న ఏకైక కాంగ్రెస్ నాయకుడు ఓలానంటే అది సొలపల్లి శ్రీకాంత్ రెడ్డి. నువ్వు ఇక్కడ బొల్లారంలో ఉన్న బాలరెడ్డి గారితో కానీ, అదేవిధంగా ప్రకాష్ చార్తో కానీ నీ సొలపల్లి ఉన్న రైతు వేదికలు లక్ష లక్షల డబ్బులు తీసుకుపోయినప్పుడు ఆ రోజు టీఆర్ఎస్ నాయకులు కనిపించలేరా? టీఆర్ఎస్ నా కొడుకులు అని అంటున్నావు ఈరోజు. ఆ రోజు వాళ్ళతోటే కదా నువ్వు డెవలప్మెంట్ చేసుకున్నావు. గూడెం మహిపాల్ రెడ్డి గారి దగ్గర వెళ్ళి వాళ్ళ తమ్ముని పేరు చెప్పి ఆవు దూడ లాగానే పెట్టేసి రైతు వేదికలో డెవలప్మెంట్ పనులు చేసుకుని నువ్వు కాదా? సాటు సాటుకు పోయి రియల్ ఎస్టేట్ పనులు చేపించుకొని సర్దిద్దుకుంది నువ్వు కాదా? ఈ రోజు ఏదో టీఆర్ఎస్ నాయకుల మీద అవాకులు చెవాకులు పేలితే ఊకునేది లేదు. నువ్వు ఒక్కటే భాష మార్చుకో. మా గుమ్మడిదారుల అదే నాయకుని గోవర్ధన్ రెడ్డి గారిని గోవర్ధన్ గాడు అని మాట్లాడుతున్నావు. మును ముందు నేను జడ్పీటీ చేస్తా అది చేస్తా అని అల్లాడుతున్నావు కదా. ఓ పద్ధతితో మాట్లాడి నేర్చుకో. రాజకీయాలలో భాష ముఖ్యం, భాషతో వాడడం ముఖ్యం. కాబట్టి నేను ఈరోజు సభాముఖంగా ఒకటే వ్యతిరేకిస్తున్నాం. నీ ఇంటర్నల్ గా నీ కాంగ్రెస్ పార్టీలా నీ రాజకీయాలు ఉంటే నీ కాంగ్రెస్ లో చూసుకో. మాటికి చీటికి టీఆర్ఎస్ నాయకులు వాళ్ళు వీళ్ళు టీఆర్ఎస్ కొడుకులు అన్నామనుకో, నీకు మును ముందు తగిన బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మరి నిన్న బొల్లారంలో దాదాపు 70 కోట్ల రూపాయలతోటి కనీ విని ఎరగని రీతిలో మా మున్సిపల్ చైర్మన్ రోజా బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు జరగడం జరిగింది. మరి ఈరోజు దాని మీద నిన్న సాయంత్రం కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి అడ్డగోలు మాటలు మాట్లాడుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, మున్సిపల్ చైర్మన్గా ప్రోటోకాల్ ప్రకారంగా అవసరమైతే ఏ పార్టీ నాయకులైనా కానీ, ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యే కానీ ఎవరినైనా పిలుచుకొని ఒక ప్రోటోకాల్ ప్రకారంగా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. దాన్ని కాంగ్రెస్ పార్టీ భూతద్దంలో పెట్టి ఇలా కొన్ని రోజుల నుంచి చూడండి, బొల్లారంలో నిన్న జరిగిన కార్యక్రమాలు ఈ బొల్లారం మున్సిపల్ చరిత్రలో, గ్రామ పంచాయతీ చరిత్రలో కూడా ఎన్నడన్నా జరిగినాయా అని నేను అడుగుతా ఉన్నా. చేయని పని చేసిన అభివృద్ధి చేసుకున్నాక కూడా ఇలా దుమ్మెత్తి పోస్తున్నారు. ఇలాంటి మాటలు తట్టుకో మాట్లాడాలని తెలియజేసుకుంటూ, మరి నిన్న మా అంజన చెప్పినట్టు బాగ్దా శ్రీకాంత్ రెడ్డి గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొడుకులని మాట్లాడుతున్నారు. మరి నేను కూడా అడుగుతా ఉన్నా, ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2 సార్లు నువ్వు మబ్బుల పోయి పనులు చేపించుకొని దొంగసాటున పోయి పని చేపించుకున్నప్పుడు నీకు గుర్తుకు రాలేదా అని నేను అడుగుతా ఉన్నా. ఇలా బొల్లారంలో అభివృద్ధి చేస్తుంటే నువ్వు ఈడు వచ్చి బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద నువ్వు మాట్లాడుతున్నావు. ఇలాంటి మాటల వల్లనే నీ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు, నీ మంత్రులు మాట్లాడుతున్నారు. ఇలాంటి మాటల వల్లనే ఇలా తెలంగాణ అభివృద్ధి కుంటుపడింది. ప్రజా సమస్యల మీద పోరాడుండి, మీరు అభివృద్ధి మీద పోరాడుండి. ఇలా తెలంగాణను మొత్తం నాశనం చేసిర్రు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి తెలంగాణని నాశనం చేసిరని ఈ సభాముఖంగా తెలుసుకుంటున్నాం. అలాగే మాకు ఈ గులాబీ జెండా ఇలాంటి సంస్కృతి నేర్పియాలి. మాకు కూడా మాటలు వస్తాయి, అరే తురే అని మేము కూడా మాట్లాడగలుగుతాం. కానీ మాకు కేసీఆర్ గారు ఈ గులాబీ జెండా అటువంటి సంస్కృతి నేర్పియాలి. మేము మంచిగా మాట్లాడుతున్నాం, ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాం, అభివృద్ధి మీద పోరాడుతున్నాం. ఇలాంటి అవాకు చవాకులతోటి మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ మీరు ఇలాంటి మాటలు మాట్లాడితే తగిన రీతిలో బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాం. ఇలా బొల్లారం మున్సిపల్ అభివృద్ధికి పాటుపడుతున్న మా రోజా బాలరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటుంటూ, మరి ఈ అభివృద్ధిని చూసి మీరు ఓర్వజాలకనే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఖబర్దార్ శ్రీకాంత్ రెడ్డి గారు మొన్న గోవర్ధన్ అన్నను కూడా మంజాన చెప్పినట్టు అరే తురే అని మాట్లాడుతున్నావు బిడ్డ, నీ అంతు చూస్తాం. Jinnaram మండలంలో అసలు అతి లేని స్థితి లేని గతిలో ఉన్నారు మీరు. గ్రామ సభలు జరుగుతున్నాయి, మీ పరిస్థితి ఏందో మాకు అర్థమైతలేదా? ఎక్కడిదక్కడ ప్రజలు నిందిస్తున్నారు. ఇవాళ ఒక ఎమ్మెల్యే మాట్లాడుతుండే నిన్న, మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇస్తాం మేమని. అలాంటి మా బీఆర్ఎస్ పార్టీలో జరగలే. ఇలా కేసీఆర్ గారు ప్రతి ఒక్కరికి ఇచ్చిండు. నీకు నీ ఇంట్లో నీ పరంపోగు రైతుకు ల్యాండ్ కూడా రైతు బంధు వచ్చింది అనేది గుర్తుపెట్టుకో అని తెలియజేసుకుంటాం. ఇలాంటి మాటలు మాట్లాడితే ఖబర్దార్ అని కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియజేస్తున్నాం. ప్రోటోకాల్ ప్రకారంగా ఎమ్మెల్యే గారిని పిలిచిండు, మా బాలన్న అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. రేపు పొద్దుగాల మంత్రులను పిలుస్తాడు, అవసరమైతే సీఎం కూడా పిలుస్తాడు. ప్రోటోకాల్ ప్రకారంగా బొల్లారం అభివృద్ధి చేస్తుండు తప్ప ఇలాంటి అభివృద్ధిని అడ్డుకొని ఇలాంటి చిల్లర రాజకీయాలు చేసుకుంటే ఇలాంటి మాటలు మాట్లాడితే ఖబర్దార్.
ఏదైతే బొల్లారం మున్సిపల్ పరిధిలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ ఎమ్మెల్యే గారు మరియు గౌరవ చైర్పర్సన్ వారి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఏదో చిన్న ఇబ్బందికర వాతావరణం ఏర్పడితే దాన్ని మొత్తం రుద్దేసి పార్టీ బీఆర్ఎస్ కొడుకులని సంబోధించిన శ్రీకాంత్ రెడ్డి గారు, మరి అదేవిధంగా ఎవరైతే అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనేటప్పుడు ఒక ప్రోటోకాల్ ప్రకారంగా అధికారిక నాయకులు మరియు ఏదైతే ఉన్నారో వాళ్ళనే పిలుస్తారు కానీ మిగతా వాళ్ళని ఎవరిని పిలవరు. ఆ విషయంలో ఇష్టం ఉన్నట్టు నిన్న శ్రీకాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. శ్రీకాంత్ రెడ్డి గారికి ఒకటే విషయం చెప్పదలుచుకున్నాం, మీరు కోలాన్ బాలరెడ్డి అన్న మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు అని మీరు సంబోధించారు. గోవర్ధన్ రెడ్డి గారిని కార్లు ఎక్కించుకున్నాను మాట్లాడుతున్నారు. మేము కూడా లంగా లఫంగా లుచ్చా అరే బోసిడికి అని కూడా అనొచ్చు. మాకు మా నాయకత్వం అట్లాంటి లక్ష్యం నేర్పియలేదు, మేము అనము.
కానీ మీరు మాట్లాడే మాటలు మీరు ఒక్కసారి మీరు భవిష్యత్ తరానికి ఏం నేర్పిస్తున్నారో మీరు ఆలోచన చేయండి. ఒకసారి ఎంపీటీసీగా చేసినారు, మొన్న సర్పంచ్గా చేసినారు, ఇప్పుడు మండల అధ్యక్షుడిగా చేసినారు, ఈరోజు మీరు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు చేస్తున్నారు. అంటే మీ నాయకత్వం మీకు నేర్పిస్తుంది అదే విషయం అని కూడా మీరు ఒకసారి ఆలోచన చేయాల్సిన విషయం ఉంది. ఈరోజు మీరు ఏదేదో మాట్లాడగానే ఏదో అవుతుంది అనుకుంటే అది అందరు మాట్లాడగలుగుతారు. ఈరోజు మొన్న కూడా మీరు రామేశ్వరం మండలంలో జరిగిన, బచ్చుగూడెంలో జరిగిన కార్యక్రమంలో కూడా మీరు టీఆర్ఎస్ నా కొడుకులా అన్నారు. మీరు కూడా ఒకప్పుడు టీఆర్ఎస్ కండవ వేసుకొని మీరు కూడా తిరిగిన విషయాన్ని మీరు మర్చిపోతున్నట్టున్నారు. గతంలో మీరు ఏదైతే సొలక్పల్లి అభివృద్ధి విషయాల్లో అన్నారో ఇదే బాలరెడ్డి అన్న గారితోటి, ఇదే ప్రకాష్ చారితారితోటి, ఇదే బుల్లాంలో అనేక మంది లీడర్లతోటి నువ్వు తీసుకొచ్చి నీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోలేవా? ఆ రోజు మరి నీ కాంగ్రెస్ లీడర్లు ఎక్కడ పోయినారు? నీ కాంగ్రెస్ లీడర్లు వండుకున్నారా? ఈ రోజు నీ కాంగ్రెస్ లీడర్లు మాట్లాడుతున్నారు ప్రోటోకాల్ రగడా అని. మరి ఇదే నీ నాయకత్వం ఏదైతే వహిస్తున్నారో, నువ్వు ఏ నాయకత్వంలో అయితే ఉన్నావో మరి వారి కుటుంబ సభ్యులు ఈరోజు లాస్ట్కి చివరగా అతని భర్త పేరు పెట్టుకుంటుంది, మరి గుర్తుకొస్తలేదా మీకు? ఎట్లా పెట్టుకుంటున్నారు బ్యానర్లు? ఏ బ్యానర్లో చూస్తుంటే మరి అతని భర్త పేరు కూడా ఉంటుంది, అమీన్పూర్లో కౌన్సిలర్ ఆమె, మరి అది మీకు తెలుస్తలేదా? ప్రతి విషయంలో రాజకీయాలు చేయాలని తలుచుకుంటే రాజకీయాలే చేయండి, కానీ మీరు ఏదో మీకు ఎమ్మెల్యేకు ఏదో మీరు ఎమ్మెల్యే మీద పడక మిగతా బీఆర్ఎస్ నాయకత్వం మీద పడితే ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి ఉండదు. ఇంకోసారి ఇది రిపీట్ చేయకండి. మీకు అది అంత బుద్ధి దయ ఉంటే మీరు ఎమ్మెల్యే గారితో చూసుకోండి. ఎలిమెల మన పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో మీ నాయకుడిని చెప్పు, పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఎలిమెలలో పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ పక్షాన పోరాడమను. ఎప్పుడు ఇంట్లో కూర్చొని రాజకీయం చేసి ఇతర నాయకులను మీతో తిట్టిపించుడు కరెక్ట్ కాదు. దమ్ముంటే మీ నాయకుడిని మాట్లాడమని బయటకు వచ్చి. ఈరోజు మీరు చిల్లర బల్లర మాటలు మాట్లాడి ఏదో ప్రజల ముందు ఉత్సాహపరుస్తా నేను అందరినీ అట్లా అంటే కరెక్ట్ ఎవరు ఊకోరు. ఇది లాస్ట్ సారి, చివరిసారిగా మా నాయకత్వం మాకు కూడా చెప్పింది, మీరు ఏదైతే ప్రెస్ మీట్ పెడితే చిల్లర బల్లరగా మాట్లాడొద్దు, వాళ్ళు ఏదో మాట్లాడిరని చెప్పిరు మా నాయకత్వం అనే మేము ఈరోజు ఇంత సైలెంట్గా మాట్లాడుతున్నాం. మా అధ్యక్షుల వారు అయితే ఏంది, మా కౌన్సిలర్లు అయితే ఏంది, మా మాజీ సర్పంచ్లు అయితే ఏంది, మేమందరం. ఇంకోసారి ఇలాంటిది రిపీట్ అయితే శ్రీకాంత్ రెడ్డి అన్న మీ ఏజ్కి మీ వ్యక్తికి వాల్యూ ఉంచుకోండి. మీరు పొద్దున పొద్దున లేచి నేను కూడా కాంగ్రెస్ పార్టీలో గత 4 సంవత్సరాలు పనిచేసిన, అందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకవైపు ఉంటే నువ్వు మబ్బులు 5-6 గంటలకు పోయి ఎమ్మెల్యే అని కలవలేనని నీ ఊర్లో ఉన్న గణపతి మీద ఒట్టేసి చెప్పు, అభివృద్ధి కార్యక్రమాలకు తెచ్చుకుంటా అని చెప్పి నీ గ్రామానికి ప్రతి ఒక్క ఆ రోజు ఆదుకుంది మొత్తం నీ గ్రామానికి సహకారం చేసింది మొత్తం టీఆర్ఎస్ వాళ్ళు కాదా అని కూడా నువ్వు మర్చిపోకు. నువ్వు నీ ముఖం కాదు నీ ఊరి ముఖం చూసి చేసిరు. ఈరోజు అధికారం కేవలం నీకు ఉండేది ఇంకా 3 సంవత్సరాలే, తర్వాత నీ పార్టీ నీ కథ అంతా కుక్కలు చింపిన ఇస్తరాకు అవుతుంది, నిన్ను కూడా వదిలే ప్రసక్తి ఉండదు. తర్వాత 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ నువ్వు అదే బాలరెడ్డి దగ్గరికి వస్తావు, అదే గోవర్ధన్ రెడ్డి అన్న దగ్గరికి పోతావు, మళ్ళీ అదే మైపాల్ రెడ్డి అన్న దగ్గరికి పోక తప్పది. నువ్వు మళ్ళీ ఏదో 3 సంవత్సరాలు, ఇంకా నీ సంవత్సరంన్నర అయిపోయింది, 3 సంవత్సరాలు ఉంది, మళ్ళీ జిందగీలో నీ పార్టీ అధికారంలోకి రాదనే విషయాన్ని కూడా మర్చిపోకు. అన్ని ఇంకా వస్తాయని నువ్వు ఇంకా ఎక్కువ ఎక్కువ మాట్లాడినావు అనుకో భవిష్యత్తులో నువ్వే ఇబ్బంది పాలవుతావు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నిన్న జరిగినటువంటి 70 కోట్ల అభివృద్ధి కార్యక్రమంలో నిన్న కాంగ్రెస్ నాయకులు కొన్ని అక్కడక్కడ చిన్న చిన్న గొడవలు చేయడం జరిగింది. ఆ కాంగ్రెస్ నాయకులకి నేను చెప్పడం ఏంటంటే, వాళ్ళ వాళ్ళ గొడవలు ఏదైనా ఉంటే వాళ్ళ లోపల వాళ్ళ ఇంట్లో వాళ్ళ పార్టీ ఆఫీస్లో చూసుకోవాలి, కానీ రోడ్ల మీదకి వచ్చి అభివృద్ధి కార్యక్రమాలని అడ్డుకునే పని వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకున్నారు. వాళ్ళకి అసలు నేను అడగదలుచుకుంది ఏంటంటే, కొంతమంది కౌన్సిలర్లు ఏమో వచ్చి ఎమ్మెల్యే గారికి కండువాలు కప్పి స్వాగతం పలుకుతున్నారు. మరి ఇంకో కొంతమంది కౌన్సిలర్లు ఏమో నేను రాను, నేను బాయ్కౌట్ చేస్తున్నాను అంటున్నారు. ఇంకా గతంలో కూడా కొన్ని ప్రెస్ మీట్లు పెట్టి అసలు ఎంత ఇష్టారాజ్యంగా ఎంత మాట్లాడుతున్నారంటే అంత మాట్లాడుతున్నారు అసలు ఈ కాంగ్రెస్ నాయకులు. కొన్ని విషయాల్లో కొంతమంది ఒక సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అంటాడు, మా బాలరెడ్డి అన్నకి ఏం అర్హత ఉంది మాట్లాడనీకే, అసలు చైర్మన్ కాదు ఏం అర్హత ఉంది అని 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 అన్న రోజులు కూడా ఉన్నాయి. అసలు నేను అడగదలుచుకున్న సీనియర్ నాయకుడిని, అసలు నీకేం అర్హత ఉంది, నీకేం అర్హత ఉంది, అసలు నేను ఆయన నీకేం అర్హత ఉంది, నీకేమైనా అర్హత ఉందా, రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే అర్హత ఉందా? ఆయన బాలరెడ్డి అన్న గారు రాష్ట్ర నాయకులు, ఆయన రాష్ట్రాన్ని ఏడవైనా ఏది ఉన్నా కూడా ఆయన ప్రశ్నించే సత్తా ఆయనకు ఉంది. కానీ నీకేం అవసరం ఉంది మరి ఆయనని ఇది చేసుకునేది? ఇంకోటి ఇంకా కొన్ని వార్డులలో కూడా ఒక కౌన్సిలర్ కూడా వచ్చిండు. ఆ కౌన్సిలర్ కూడా వచ్చి ఎమ్మెల్యే గారిని ఏమో ఒక కౌన్సిలర్ ఏమో పొగుడుతాడు, ఇంకో కౌన్సిలర్ ఏమో ఎమ్మెల్యే గారిని ఏమో తిడతాడు. అసలు మీ కాంగ్రెస్ నాయకులు అసలు మీరు ఏం చేస్తున్నారు, అసలు మీకు అర్థమవుతుందా? అసలు మీరు ఎందుకు ఇంతగానో మా పార్టీ మీద కక్ష పట్టుకొని కక్ష సాధింపులు చేస్తున్నారు అసలు మాకు?
మరి నిన్న 70 కోట్లతో జరిగిన అభివృద్ధి పనిలో మరి అవి చూసి ఓర్వలేక చాలామంది చాలా చాలా విధంగా మాట్లాడుతున్నారు. మరి ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుండి ఇప్పటి వరకు ఎంత డబ్బు తెచ్చిర్రో అది ఒక పేపర్ ద్వారా విడుదల చేయమని కాంగ్రెస్ నాయకులను మేము ప్రెస్ ద్వారా అడుగుతున్నాం. ముఖ్యంగా ఎందుకంటే మా ప్రభుత్వం ఉన్నప్పుడు రిలీజ్ చేసుకొచ్చినాం. ఎందుకంటే చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, ఒక జెడ్పీటీసీ చేసిండు బాలరెడ్డి, దానికి అందరూ ఇది అది ఇది అని అంటున్నారు. అరే నాయన, జెడ్పీటీసీ కాదు, ఎంపీటీసీ చేసిండు, ఎంపీపీ చేసిండు, మళ్ళీ అదేవిధంగా సర్పంచ్ చేసిండు, మళ్ళీ తిరిగి మళ్ళీ తన తమ్ముడిని కూడా మేము ఎంపీపీగా నిలబెట్టుకొని గెలిపించడం జరిగింది. ఎన్ని సంవత్సరాల నుండి రాజకీయం చేస్తుండని మీకు తెలియకుండా మీరు మాట్లాడుతున్నారు. మరి మీకు ఏమవుతున్నదో ఏమో మరి అర్థమైతలేదు. మరి అదేవిధంగా మరి చాలామంది ప్రెస్ ద్వారా ఏమేమో మాట్లాడుతున్నారు. జర ఆలోచన చేయండి. ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తిని సర్వే చేసుకోండి. సర్వే చేసి మాట్లాడితే మీ మైండ్కు మంచిగా ఎక్కుతుంది. సర్వే చేయకుండా మతి సీమితం లేకుండా మీరు మాట్లాడుతున్నారు. ఆ మతి సీమితము ఒకవేళ తప్పిపోయి ఉంటే ఎర్రగడ్డ దవాఖానకు పోయి మరి అక్కడ ట్యాబ్లెట్లు ఇస్తారు, అవి తీసుకొని మీ మైండ్ను సరి చేసుకోండి. ఎందుకంటే బండి ఖరాబ్ అయితే కూడా సర్వీసింగ్ కావాలి. అదేవిధంగా మీకు కూడా సర్వీస్కి వచ్చింది, జర సర్వీస్ చేసుకొని మరి మంచిగా మాట్లాడండి. మరి ఎందుకంటే రోడ్లు మేము వేసినామంటున్నారు, మోరీలు మేము చేసినామంటారు. మరి ఏ రోడ్ వేసిర్రో ఏ మోరీ వేసిర్రో, మీ ప్రభుత్వంకి వెళ్ళి ఎన్ని డబ్బులు తెచ్చిర్రో ఓ ప్రెస్ ద్వారా మీ ద్వారానే వాళ్ళను రిలీజ్ చేయండి. మరి అప్పుడు రిలీజ్ చేసి మా ప్రభుత్వం నుంచి బొల్లారం మున్సిపాలిటీకి ఇంత డబ్బు తెచ్చినామని చెప్పండి. అప్పుడు మేము కూడా మీకు పిలిచి శాల్వలు దండలు కప్పి మీకు స్వాగతిస్తామని మేము కూడా మీకు చెప్తున్నాం ప్రెస్ ద్వారా.